Hi, good morning, welcome back to my channel ismart anju vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి, వ్లాగ్ కాదులేండి, కుకింగ్ వ్లాగ్ వచ్చేసి నెల్లూరు స్టైల్ మ్యాంగో వేసి చేస్తారు కదా చేపల పులుసు, అదనమాట. సో నిన్న ఫ్రైకి తెచ్చినప్పుడు పీసెస్ తీసి పెట్టానని చెప్పా కదా, ఆ పీసెస్తో ఈరోజు ఫిష్ కర్రీ అయితే చేస్తాను. ఎలా ఉంది ఏంటి అన్నది వీడియో అయితే చూసి చెప్పండి. మీకు నచ్చితే ఒకసారి నేను చేసినట్టు మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంక ఇక్కడ వచ్చేసి ముందుగా ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు వేసేసి కొంచెం దోరగా ఫ్రై చేసేసి బాగా దంచి పక్కన పెట్టేసుకున్నాను పౌడర్ అయితే. ఇదేనమాట. ఇంకా మనం ఫిష్ మసాలా అలాంటివి అయితే రెడీమేడ్గా ఏం వేయట్లేదు, ఇదే వేస్తాము. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసి ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి వేసేసి బాగా ఫ్రై చేసేసుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసేసి కొంచెం ఒక 2 మినిట్స్ అలా పచ్చివాసన పోయేటట్టు కారం వేసిన తర్వాత ఫ్రై చేసేయండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, నేనైతే వేయలేదు. ఇంక ఇక్కడ చింతపండు నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాం కదా ముందు, ఆ గుజ్జునైతే బాగా తీసేసి వేసేసుకున్నాను. మీకు పులుసు ఎక్కువ కావాలనుకుంటే కొంచెం వాటర్ అనేది ఎక్కువ వేసుకోండి. నేనైతే కొంచెం చిక్కగానే చేస్తున్నా కాబట్టి కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను, ఎక్కువైతే వేసుకోలేదు. ఈ చేపల పులుసులో చింతపండు గుజ్జుకి కరెక్ట్గా ఉప్పు కారం అయితే మనం పర్ఫెక్ట్గా వేస్తే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఉప్పు కారం అనేది దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. సో ఈ రెండు కరెక్ట్గా ఉన్నాయంటే పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇక్కడ ఉప్పు కారం చూసుకొని వేసేసుకోండి. నాకైతే సరిపోలేదని నేను ఇప్పుడు పులుసులో ఇంకొంచెం వేసేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పులుసుని బాగా మరగనివ్వండి. అంటే చింతపండు గుజ్జు బాగా ఉడుకుతుంది కదా, ఇంకా అప్పుడు గుజ్జు అనేది బాగా ఉడికి స్మెల్ మంచిగా వస్తున్నప్పుడు మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న ఫిష్ పీసెస్ని దాంట్లో వేసేసుకోండి. వేసేసుకొని అన్నీ పులుసులో మునిగేటట్టు సైడ్కి చిన్నగా 1 by 1 పెట్టేసుకోండి. ఇంకా పెట్టుకున్న తర్వాత మనం కర్రీలో గెంట అయితే మ్యాక్సిమం ఉపయోగించాం, ఎందుకంటే ఫిష్ అనేది ఒక 5 మినిట్స్ కల్లా మెత్తబడిపోతుంది. ఇంకా మనం గెంటు పెట్టాము అంటే మొత్తం చిరిగిపోతుంది ముక్క అనేది. సో అందుకని ఇలాగా తిప్పుకోవాలన్నమాట మనము. ఇంక ఇలా తిప్పేసేసుకొని కొంచెం సేపు ఒక 10 మినిట్స్ అంతేనండి, ఎక్కువసేపు తొందరగానే ఉడికిపోయింది పీసెస్. ఇంక ఇప్పుడు పీసెస్లోకి మ్యాంగో అయితే కట్ చేసేసి వేసేస్తున్నాను. అక్కడక్కడక్కడ ఒక చిన్న మ్యాంగో అయితే తీసుకొని వేసేసాను. వేసుకున్న తర్వాత కొంచెం అలా కలిపేసి ఇప్పుడు సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోండి, కొంచెం వేసేసుకొని అడ్జస్ట్ చేసేసుకొని ఒక మ్యాంగో పీస్ వేసాం కదా, అది కూడా కొంచెం మగ్గాలన్నమాట పీస్ అనేది. ఇంక ఇప్పుడు ఒక 5 మినిట్స్, ఇంకొక 5 మినిట్స్ అలా మూత పెట్టి మగ్గిచ్చేద్దాము. మగ్గిచ్చేసేసి పీస్ అయితే మ్యాంగో పట్టుకుంటే మెత్తపడాలన్నమాట. అప్పుడు దాకా కొంచెం మ్యాంగో పీస్ మెత్తబడింది అంటే కర్రీ అయిపోయినట్టు అనమాట. ఇక్కడ నేను చూస్తున్నాను మెత్తపడిందా లేదా అని, అవ్వలేదు. సో ఇంకా సేపు అయితే మూత పెట్టి పెట్టేసుకుందాము. ఇంకా అలా అయిపోవచ్చింది కాబట్టి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను కూడా వేసేసి ఒకేసారి కలిపేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసేసి కలిపేసేసుకొని మూత పెట్టేసి మగ్గబెట్టేసుకుందాము. ఇలా తిప్పేసి గరిటె అయితే అసలు పెట్టకండి, ఎందుకంటే పీసెస్ స్మాష్ అయిపోతాయి. కొత్తిమీర అయితే వేసేసుకోండి. వేసేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చామంటే ఆ పులుపు పట్టి ఫిష్ ముక్కలకి మ్యాంగో పులుపు మొత్తం పట్టి ఆ మ్యాంగో పీస్కి కొంచెం పీస్ కొంచెం తీసుకొని అన్నంలో వేసుకొని తినండి. అబ్బబ్బబ్బ సూపర్ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎవరికైనా నచ్చింది అంటే కామెంట్ చేయండి. ఇది నాకు వచ్చినట్టు నేను చేశాను, మీకు వచ్చింది మీరు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్.